నా తండ్రి ఆశీర్వాదం పొందిన వారలారా, లోకము పుట్టినది మొదలు మీ కొరకు సిద్ధపరచిన రాజ్యమును స్వతంత్రించగా.
సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనము.
ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున్న ఆయనను చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనము చేయును.
ఇక్కడ 7 సత్యాలు ఉన్నాయి. ఈ 7 విషయాలు సంఖ్యాకాండము మోసే ద్వారా దేవుడు రాయించాడు. 1440 1400 కాలంలో ఇది మోయాబు మైదానంలో వ్రాయబడింది. ఈ ప్రవచనము ఎవరి ద్వారా ప్రవచించబడింది అని అంటే బిలాము ద్వారా ప్రవచించబడింది. ఎందుకు ప్రవచించబడింది తెలుసా? 70 మంది ఉన్నప్పుడు ఐగుప్తు దేశంలో యాకోబు ప్రవేశించాడు 70 మందితో. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 6 లక్షల పైన జనాభా ఉన్నారు. అంత జనాభా ఒకసారి నడిచి వస్తా ఉంటే ఆ దండోరా ఎలా ఉంటది ఒకసారి ఊహించండి, భయంకరంగా ఉంటది కదా. సో ఈ 6 లక్షల మంది అంత కాల్బలం అంతా కూడాను, గుర్రాలు, తర్వాత ఇంకా గాడిదలు, రథాలు, రౌతులు కలిగి వీళ్ళందరూ కూడా వస్తా ఉంటే ఈ బాలాకు చూశాడు, అయ్యో ప్రభువా, ఇంత పెద్ద దండు వస్తా ఉంది, వాళ్ళు వస్తే కనుక మన్ని నిపాతం చేసేస్తారు, గనుక లాభం లేదు, వీళ్లతో యుద్ధం చేయడానికి మన వల్ల కాదు, కానీ ఏదైనా ఒక పన్నాగం పన్నాలి అన్న ఉద్దేశంతో అతను బిలాముకు పిలిపించుకొని, ప్రజలు వస్తా ఉన్నారు, వాళ్ళకు చూస్తేనే మాకు దడ పుడుతుంది, వాళ్ళని గెలవడం చాలా కష్టం, గనుక నీవు దేవుని చేత అభిషేకించబడినటువంటి ప్రవక్తవి, కనుక నువ్వేం చేస్తావంటే నీ నోటితో వాళ్ళందరినీ కూడా శపించేసేయి, అందుకు నీకు నేను చాలా డబ్బిస్తాను, అందుకు నీకు చాలా బహుమతులు ఇస్తాను అని ఒప్పిస్తాడు ఆయన. డబ్బులు ఇస్తే ఎవరైనా లొంగిపోతారు. మరి డబ్బు అంటే ఎవరికైనా ఆశ. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, డబ్బు అన్ని అక్కరతలకు పనికొస్తాయి. అందుకే ఎవరు కూడాను మరి పని చేయకుండా సోమరులుగా ఉండకుండా పని చేసుకోవాలి అని రాసి ఉంది. అందరు కూడాను ఏదైనా చేతికొచ్చినటువంటి పనులు చేసుకొని మీరు సంపాదన కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. నీ చేతి జీవన వృత్తులను దీవిస్తానని ప్రభు వారు మాట కూడా ఇచ్చారు ద్వితీయోపదేశ కాండంలో. ఇలాంటి పరిస్థితిలో బాలాకు నీకు బహుమానాలు ఇవి అవి ఇస్తానని కానీ బిలాం ఏమనుకున్నాడంటే, ప్రవక్త అయినా కానీ దేవుని సేవకుడు అయినా కానీ డబ్బులు దొరుకుతాయి కదా అని ఆశించాడు. ఓకే అని అనుకున్నాడు. కానీ దేవుడు ఆ మాట తన ప్రజలను శపించడానికి ఆయన తన మాట ఇవ్వలేదు, తన నోట ఉంచలేదు.
నిరాకరించాడు దేవుడు. సో వెనుదిరిగాడు ఆయన. ఏది ఏమైనా కానీ ఆ సందర్భంలోనే ఈ మాటలు ఆయన ప్రవచించాడు. అయ్యా, నువ్వెవరి కొరకైతే నువ్వు శపించాలని నువ్వు అంటున్నావో, నువ్వెవరి కొరకైతే వాళ్ళని ఓడింప చేయాలని అనుకుంటున్నావో, కాదు కాదు, ఇంతకాలం 430 సంవత్సరాల వాళ్ళు బానిసలుగా ఐగుప్తు దేశంలో వారు ఉన్నారు. ఆ చెర నుండి దేవుడు వాళ్ళకి విడిపించి తీసుకొస్తా ఉన్నాడు, ఇప్పుడు నడిపిస్తా ఉన్నాడు. అసలు విషయం ఏంటంటే వాళ్ళల్లో నుండి ఒక రాజు వస్తాడు, రాజదండం వస్తుంది, అక్కడ ఒక వెలుగైనటువంటి దేవుడు ఉదయించబోతున్నాడు, ఒక రారాజు పుట్టబోతున్నాడు. నీ యొక్క కుయుక్తులు, నీ యొక్క పన్నాగాలు ఏవు చెల్లవు. సంఘమా, నీవు నేను నిరాశ్రయ పరిస్థితిలో ఉన్నప్పుడు, అణగారిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు, అవమానపు పరిస్థితిలో ఉన్నప్పుడు, మనలను హేళన చేస్తూ, కించపరుస్తూ, దూషిస్తూ, హింసిస్తూ చంపడానికి వస్తున్న సమయాల్లో దేవుడు ఎప్పుడు కూడాను మనకు విడిచిపెట్టడు. నువ్వు మాత్రం ఆయన్ని కలిగి ఉండాలి. నువ్వు మాత్రం ఆయన భక్తిపరుడుగా, భక్తి పరవశంలో నువ్వు ఉండాలి, విశ్వాస పరవశంలో నువ్వు ఉండాలి, ప్రార్థన పరులై ఉండాలి, సహవాసంలో ఉండాలి. కాల్బలంతో ఇలా వస్తు బాలాకు చూసి జడిసిపోయి ఇవన్నీ ఏవో ఎత్తుగడలు చేశాడు. కానీ దేవుడు దానికి బంధించాడు. దేవుడు అలా తన ప్రజలు ఇబ్బందులు కాకుండా మరి మాటిచ్చినట్లుగా ఆయన సుఖాంతంగా చేర్చాల్సిన గమ్యస్థానానికి చేర్చడానికి దేవుడు తోడ్పాటయ్యాడు. హల్లెలూయా. నీ జీవిత ప్రయాణంలో అలాగే దేవుడు నిన్ను విడిచిపెట్టడు, విడువడు, ఎడబాయడు. నువ్వు మాత్రం దేవునిపై లక్ష్యముంచు, నిన్ను నడిపిస్తాడు. నక్షత్రాన్ని చూశారు, రాంగ్ అడ్రస్కి వెళ్ళిపోయినారు జ్ఞానులు ముగ్గురు. తర్వాత అయ్యో బాబు అని అనుకున్నారు, కుయ్యో మొరు అనుకున్నారు, బయటపడ్డారు. బయటపడిన వెంటనే దేవుడు విడిచాడా? యేసు ప్రభు వారు ఉన్న చోటికి ఆ నక్షత్రం వాళ్ళకి నడిపించింది. ఎప్పుడు కూడా దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కానీ దేవుడు మనలను విడిచేవాడు కాడు, మరిచేవాడు కాడు, ఎడబాసే దేవుడు కాడు మనం కలిగి ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. కనుక ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాము. అదిగో ఆయన నోట దేవుడు మాటుంచాడు, యాకోబులో నక్షత్రము ఉదయించును అని దేవుడు పలికించాడు. ఈ యొక్క ఒక్క వెర్షన్లో 7 విషయాలు ఉన్నాయి. తన మొదటి మాట అందులో భవిష్యత్తు గురించి ఒక ప్రవచనం అయితే అక్కడ తెలుపబడింది, యాకోబులో నక్షత్రం ఉదయించును అని. భవిష్యత్తులో ఎప్పుడో ఉదయిస్తుంది అని ఈయన చెప్పడం జరిగింది. దేవుడు ఒక మాట చెబితే అది ఎన్నడూ కూడా వృధా పోదు అన్నట్టు సత్యాన్ని మనం ఈ సందర్భంలో అర్థం చేసుకోవాలి. అయితే ఆ రోజు ఆ యొక్క ప్రవచనము దర్శనం, భవిష్యత్ దర్శనం గూర్చి ఆయన మరి ప్రవచించడం జరిగింది. యాకోబులో ఒక నక్షత్రం ఉదయిస్తుంది అన్నటువంటి మాటను బట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాము. భవిష్యత్తు రాజు గూర్చి, భవిష్యత్ కాలంలో ఒక రాజు వస్తాడు అన్నటువంటి దాని గురించి ఈ వచనమంతా ఆధారపడి ఉంది. ఆ రాజు వచ్చి ఏం చేస్తాడని చెప్పాడంటే ఆయన, ఇప్పుడు నేను ఆ రాజును చూస్తున్నాను, ఆ వెలుగును చూస్తా ఉన్నాను, ఆ దేవుణ్ణి నేను చూస్తున్నాను, కానీ ఆయన ఉన్నట్టే ఉన్నాడు కానీ ప్రస్తుతం కనిపించటం లేదు. కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుతాం, ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపము అని మొదటి అధ్యాయంలోనే మన ప్రభువు ఉన్నవాడు, అనువాడునై ఉన్నాను అని చెప్పాడు. ఎక్కడ? నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనంలో మోసేతో చెప్పాడు. పో మోసే, నువ్వు ఐగుప్తు దేశం రాజుతో చెప్పు, నేను ఉన్నవాడను, నేను ఎప్పటికీ ఉండేటటువంటి దేవుణ్ణి. మన దేవుడు అదృశ్యమైన దేవుడు, కానీ ఆయన ఇక్కడ ఉన్నాడు. ఆయన మన మధ్య ఆయన ఉన్నాడు, మనతో ఆయన ఉన్నాడు. నువ్వెక్కడ ఉన్నా కానీ అక్కడే ఉండే దేవుడు మన ప్రభు. ఆయన ఉండే దేవుడు, ఆయన ఉన్నవాడు, ఆయన ఎప్పటికీ ఉండే దేవుడై ఉన్నాడు ఆయన. అలాంటి గొప్ప దేవుని నీవు నేను మనం కలిగి ఉన్నాం. ఆయన నిన్ను కంప్లీట్గా కల్లార చూడలేకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. యాకోబులో ఒక నక్షత్రము ఉదయిస్తుంది అని ఆయన చెప్పటంలో ఉద్దేశం ఏంటంటే, ఆ వెలుగైనటువంటి దేవుడు ఆయన రాజులకు రాజైన, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుడు ఆయన భూమి మీదికి దిగి వచ్చాడు. అప్పట్లో ప్రవచిస్తే ఇప్పట్లో అది నెరవేర్పు జరిగింది. ఆయన్ని కల్లార చూసినటువంటి 2025 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కల్లార చూశారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నామా? ఎస్, మనం కూడా చూస్తూ ఉన్నాం. ఇదిగో వాక్యమే దేవుడై ఉన్నాడు ఆయన. ఆయన యొక్క వాక్యాన్ని చూడటం ఆయనకి చూడడమే. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఆ 14వ వచనంలో ఒక మారు తిరిగేస్తే కనిపిస్తా ఉంది. కనుగొన్నారా? కనుగొన్నారా లేదా? ఆయన శరీరధారిగా మన మధ్యకి వచ్చాడు. మన పూర్వీకుల కల్లారా ఆయన స్వరూపాన్ని చూశారు. కానీ ఇప్పుడు మహిమ శరీరాన్ని మనం చూస్తా ఉన్నాం. ఆయన మహిమతత్వాన్ని మనము చూస్తా ఉన్నాం, మనం కూడా కలిగి ఉన్నాం. సో ఆయన నిన్ను దర్శించాడు, ఆయన వెలుగులోకి నీకు నడిపించాడు. ఆయన్ని వెంబడిస్తే ఆయన జీవపు వెలుగు నువ్వు కూడా కలిగి ఉంటావని ఇందాక వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నట్టున్నాము. ఎవరైతే యేసు ప్రభువును వెంబడిస్తారో వారందరూ కూడా ఆయన జీవపు వెలుగులో నడుస్తూ ఉంటారు, జీవపు వెలుగు కలిగి ఉంటారని ఇందాక వాక్యం మనము చదివాం. ఆయన వైపు చూస్తే వెలుగు కలుగుతుంది, వారందరు సిగ్గు నొందరు అన్న వాక్యం మనం చదువుకోలేదా? ఆరాధన పాఠ్య భాగంలో అబ్బా చదువుకున్నాం. తర్వాత 36వ కీర్తన ఒకసారి చూడండి. అక్కడ ఇంకొక అద్భుతమైన సత్యం అక్కడ ఉంది. 36వ కీర్తనలో ఇంకొక మాట కూడా ఉంది. 8వ వచనం చూడండి. ఆయన యొద్ద జీవపు ఊట కలదు, అది వెలుగై ఉన్నటువంటి దేవుని యొక్క ఆశీర్వాదం. మరి మనం ఆయన దగ్గరకు వస్తే ఆయన జీవపు వెలుగు కలిగి ఉన్నాము. ఆయన్ని వెంబడిస్తుంటే ఆ జీవపు వెలుగు మనలో ప్రవాహమై ఉంది. ఆయన ఆ వెలుగు ద్వారా మనం వెలిగింపబడి మనం జీవిస్తున్నాం. కనుక సంఘమా, ఆది కాలంలో చెప్పబడింది యాకోబులో నక్షత్రం ఉదయిస్తుంది అని. ఆ నక్షత్రము నీలో కూడా ఉదయింపజేశాడు దేవుడు. నేను లోకానికి వెలుగు అన్నాడు దేవుడు ముందు. ఇందాక మనం చదువుకున్నాం వాగ్దానం. ఇప్పుడు నువ్వు లోకానికి వెలుగు అన్నాడు దేవుడు నిన్ను. నీవు లోకానికి వెలుగు. మొదట నేను లోకానికి వెలుగుగా వచ్చానన్నాడు. అది ఎప్పుడో యాకోబులో నక్షత్రం ఉదయిస్తుందని చెప్పాడు ఆయన.
ఇంతకాలానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. వేల సంవత్సరాల తర్వాత ఇచ్చిన మాట తప్పిపోకుండా ఇప్పుడు ఆయన నిన్ను వెలుగుగా చేయటానికి నీ లోపలికి ఆయన వచ్చాడు, మన మధ్యకు వచ్చాడు ఆయన. దీన్ని గనుక, ఈ వెలుగును గనుక మనం ఆశ్రయించకపోతే పరలోక రాజ్య స్వాస్థ్య ఆశీర్వాదాలు మనం ఎన్నటికీ పొందుకోలేదు. తన స్వకీయులు, తన సొంత ప్రజలు తనను స్వీకరించలేదని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన నిజమైన వెలుగుగా లోకానికి ఉదయించాడు. చాలా మందికి వెలిగించడానికి ఆయన వచ్చాడు. కానీ చదవండి బ్రదర్.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఎస్, ఇంకా
ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను.
నిన్ను వెలిగించడానికి ఆయన వస్తే చాలామంది ఈ లోకంలో ఆ వెలుగును తృణీకరిస్తూ ఉన్నారు. గాఢాంధకారంతో కూడుకున్నటువంటి మాటలు అవి. కానీ ఆ మాటలంతా లోకస్తులకు ప్రియమైనటువంటి వాళ్ళందరికీ, అంటే గాఢాంధకారపు క్రియలంతా కూడా ఇష్టపడేటటువంటి వారందరికీ చాలా మెచ్చైనటువంటి, లెస్ అయినటువంటి, గొప్ప వినోదాన్ని కలిగించేటటువంటి మాటలు అవి. మనకు అవసరం లేదు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు నీలో జీవింప చేయటానికి, నిన్ను వెలిగింప చేయటానికి ఆయన ధరాతలానికి దిగి వచ్చినట్లుగా బిలాము ద్వారా ప్రవచింపజేశాడు. వేల సంవత్సరాల తర్వాత కూడాను ఇది దేవుడు జరిగించాడు. కనుక నేనేమంటానంటే వెలుగు సంబంధులు అంటే తన రాజ్య సంబంధులు అని దాని అర్థం. పరలోక రాజ్య సంబంధులు, మనమందరం కూడా పరలోక రాజ్య సంబంధులము. కనుక విశ్వాసంతో, ప్రార్థనతో, మారు మనసుతో ఆ వెలుగు సంబంధుల వలె మనము ప్రభు యొక్క సన్నిధాన వర్తనులై ఉన్నట్లయితే ఈ పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఆ వెలుగుతో కూడుకున్నటువంటి ప్రతి ఆశీర్వాదం, ఇందాక ఆ కీర్తనల గ్రంథం 30 అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, ఆ మాదిరి అయినటువంటి ఆశీర్వాదాలు, సమృద్ధి, సంతృప్తి, ఆనందము, జీవపు ఊట, వెలుగు ద్వారా మనం దీవెనలు పొందుకుంటాం. రెండో మాట మనం ఆలోచన చేసినట్లయితే ఆయన సమీపముగా ఉన్నాడు కానీ ఆయన సరిగా కనిపించటం లేదు. కానీ ఇప్పుడైతే కనిపించాడు ఆయన. 2025 సంవత్సరాల క్రితం ఆయన ప్రత్యక్షమయ్యాడు, ఆయన అవతరించాడు. ఆయన కన్యక గర్భమందు దేవస్వభావుడే మనుజావరూపుడై ఆయన ఉద్భవించాడు ఈ ధరలో. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు ఆయన ఉన్నవాడు ఇంకొక్క మారు ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడు నువ్వు కోరుకుంటే అప్పుడే నీకు ప్రత్యక్షమవుతాడు ఆయన. నువ్వెప్పుడు ఇష్టపడితే అప్పుడే నీకు ప్రత్యక్షమవుతాడు. నువ్వు ఇష్టపడి దేవుని యొక్క వాక్యాన్ని చదివితే అప్పుడే నీతో మాట్లాడతాడు కూడా ఆయన. వాక్యం అంటే దేవుడై ఉన్నాడు కదా, అప్పుడు నీకు ప్రత్యక్షత అనుగ్రహించినట్లే. మన పూర్వీకులతో వాక్యమైన దేవుడు ఆయన ప్రత్యక్షమయ్యాడు అని రాసి ఉంది చాలా చోట్ల. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనంలో ఈ మాట మనం చూస్తాం, ఆయన ప్రత్యక్షమయ్యాడు అని. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు, అనంతకాలం అన్నమాట. దానికి అంతు లేదు, పొంతు లేదు. అల్ఫా ఓమేగా, ప్రత్యక్షమవుతూనే ఉంటాడు ఆయన. నువ్వెప్పుడు కోరుకుంటే అప్పుడు నీకు ప్రత్యక్షమవుతాడు ఆయన. అందాం ఉదాహరణకి, ఇక మన చాప్టర్ క్లోజ్ అని అనుకున్న శిష్యులకు ఆ నీటి మీద, ఆ సముద్రం మీద దేవుడు ప్రత్యక్షం కాలేదా? ఎప్పుడు అనుకుంటే అప్పుడు ప్రత్యక్షం అవుతాడు అబ్బా ఆయన. ఇంకొక విషయం ఏంటంటే, మీరు నేను ఈరోజు కలిగి ఉన్న ప్రతి ఆశీర్వాదం వెనకాల ఆయన ప్రత్యక్ష దైవమై మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుకనే ఇవన్నీ కూడాను మనము కలిగి ఉన్నాం. ఈరోజు ఈ ఉనికి అంతా కూడా ఆయన మూలంగానే ఉనికిలో ఉంది. అసలు సత్యం ఆయన మూలంగా ఈ సమస్తం కూడాను ఉనికిలో ఉంది. విజయ్ భాస్కర్ గారికి 3 వీలర్ ఆటో అనుకుందాం, దానికి కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ జోడించేస్తే అది నడిచిపోవాలంటే నడిచిపోద్దా? పవర్ ఇచ్చాడు దేవుడు. ఆయన ఇవ్వకపోతే ఏది చలించదు, ఏది వెలగదు, ఏది లేదు, అంత స్తబ్దం. 2 ఏళ్ల క్రితము ఈ ఇంటర్నెట్ అంతా ఆగిపోద్ది అని ఒక ప్రచారం జరిగింది, విన్నారా? దేవుడు తలంచుకుంటే నడుస్తాయి, ఆయన ఆగిపోమంటే అంతా ఆగిపోద్ది. ఇప్పుడు ఈ భూమిని వేలాడబడి ఉంది అని యోబు గ్రంథం 26లో వ్రాయబడింది. శూన్యమండలి ఇవంతా కూడా దేవుడు అక్కడక్కడక్కడ ఎన్నో నక్షత్ర రాసులు, ఉపగ్రహాలు ఇవంతా కూడాను గోళాకృతిలో ఆయన దాన్ని వేలాడదీశాడని బైబిల్ గ్రంథం చాలా చక్కగా వర్ణన ఉంది. కనుక మొదటి మాట, దేవుడు యాకోబులో ఒక నక్షత్రం ఉదయిస్తుంది అని చెప్పినటువంటి ఆ దేవుడు నువ్వే ఆ నక్షత్రంలాగా నిన్ను వెలిగింప చేయటానికి ధరాతలానికి దేవుడు దిగి వచ్చాడు. నిన్ను రాజుగా చేయటానికి ధరాతలానికి ఆయన దిగి వచ్చాడు. మొదటి మాట. అందులో ఆయన యొక్క రాజ్యం యొక్క ప్రతి స్వాస్థ్యమంతా నువ్వు అనుభవించడానికి ఆయన భూమి మీదకి దిగి వచ్చాడు. హల్లెలూయా. రెండో మాట, ఆయన సమీపంగా ఉన్నాడు కానీ కనిపించటం లేదు. ఉన్నాడు, ఆయన ఉన్నాడు కనుకనే ఈ రోజు మనం కలిగి ఉన్నవన్నీ కూడా ఉనికిలో ఉన్నాయి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో ఈ మాట ఇలా రాయబడింది, విశ్వాసము లేకుండా ఆయన ఉన్నాడని నువ్వు నమ్మిక చొప్పున నీకు కలుగ చేయువాడు నీ దేవుడు. హల్లెలూయా. ఆయన ఉన్నాడు కనుకనే నీకు అన్ని కూడా కలిగి ఉన్నాయి. యోహాను సువార్త 3వ అధ్యాయము 27వ వచనం. ఎవరికైనా ఈ రోజు ఏదైనా కలిగి ఉన్నారంటే అదంతా కూడాను ఆయన దయ వలన కలిగి ఉన్నారు. ఉనికిలో ఉన్నాయి అంతా కూడాను. నువ్వు ఈరోజు కలిగిన ప్రతి పైసా ఆయన నీకు ఇచ్చింది. నీ భార్య, బిడ్డలు, నీ కుటుంబము, ఈ సంఘము, నువ్వు ఈరోజు కలిగి ఉన్నటువంటి అస్తిత్వం అంతా కూడాను ఆయన దయయే. అలా నువ్వు అనుకుంటే నువ్వు ఇంకా హెచ్చించబడతావు. అలా నువ్వు అనుకుంటే ఇంకా నువ్వు దీవించబడతావు. ఇది దేవుడు నాకు అనుగ్రహించాడని నువ్వు గుర్తెరిగితే నీకు ఇంకా మరిన్ని గొప్ప ఆశీర్వాదాలు నీకు కలుగుతాయి. ఎందుకంటే నా కుమారుడు నన్ను గుర్తుపట్టాడు అని ఆయన సంతోషిస్తాడు. ఆయన కుమారుడు తండ్రికి, ఏమిస్తున్నావు తండ్రి, నువ్వు చేసిందంత చాలు, అమ్మ నువ్వు చేసిందంత చాలే, నాకు మీరు ఏం చేయలేదు అని అన్నారనుకోండి, ఎట్లా ఉంటుంది ఆ తండ్రికి ఆ తల్లికి మనసు? కన్నదాలే, అప్పటి నుంచి కూడా వాళ్ళ యొక్క రక్తమంట చెమటగా చేసి వాళ్ళకి పెద్దోళ్ళు చేసింది వాళ్ళే, చదివించింది వాళ్ళే, అన్ని చేసింది వాళ్ళే. తీరా ఏం చేసావు నాకు అనేసి అంటే నీకు పుట్టించడమే గొప్ప భాగ్యం, సింపుల్, ఇంకేం లేదు. నువ్వు ఈ లోకానికి రావటానికి వాళ్ళే కారకులు, అది నీ భాగ్యం, అంతే చాలు. నిజంగా అందరి విషయంలో అలాగే జరుగుతుంది అని నేను అనుకోవట్లేదు, కానీ నిజం కొంతమంది విషయంలో అలా జరుగుద్ది. మా నాన్న నేను 12వ తరగతి వచ్చినంత వరకు నాకు ప్యాంట్ ఒకటి కొనేసి ఇవ్వలేదు. ఎందుకు మా నాన్న కొనేసి ఇవ్వలేదు? మా నాన్న మళ్ళీ బట్టలు నేసేవాడు.
ఎలాగంటే అలా కుట్టించగలుగుతాడు. తర్వాత ఆయన బట్టలు వ్యాపారం చేసేవాడు. ఇక్కడ మా సార్ ఉన్నారు, నిరంజన్ సార్, ఆయనకు తెలుసు అంతా కూడాను. కానీ చేయలేదు ఆయన. పక్షిరాజు గెద్ద ఉంది కదా, ఆ గ్రద్దట పిల్లలు పెట్టిన తర్వాత ఎక్కడో పెద్ద అరణ్య పర్వతంలో పైన శిఖరాగ్రంలో అది ఆ గూడు చేసి ఆ పిల్లలు పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లల్ని బయటికి తీసి ఆ గూడు నుంచి తోసేస్తుందట. అట్లా తోసేస్తే ఆ తల్లికి ఈ బిడ్డల పైన మక్కువ లేదనా, ప్రేమ లేదనా? లేదు. భవిష్యత్ కాలానికి సంబంధించినటువంటి శిక్షణ ఆమె ఇస్తుంది. అలాగే తల్లిదండ్రులు కూడాను మనకు జన్మనిచ్చి వారికి ఉన్నంతలో వారు మనల్ని పెంచి మరి సంరక్షించి చదివించి వారికి ఉన్నంతలో అన్న వస్త్ర ఇల్లు పొల్లు అన్ని చేసి మనల్ని ఇంత పెద్ద చేశారు. మనం ఎప్పుడు కూడాను వాళ్ళని తూలనాడరాదు, మనం ఎప్పుడు కూడా వాళ్ళకి హీనపరచరాదు, మనం ఎప్పుడు కూడా వాళ్ళకి తక్కువ స్థాయిలో ఎంచుకోరాదు. అది దీవెన కానే కాదు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుమన్న ప్రభువు మన సమీపానున్నాడు. ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఆయన అందుకే 2025 సంవత్సరాల క్రితం ఆయన ప్రత్యేక దైవంగా ఈ భూమి మీద అవతరించాడు. ఆయనలో ఏం మార్పు లేదండి. మనలోనే మార్పులు వస్తూ ఉంటాయి, మనమే మారిపోతూ ఉంటాం. ఇప్పుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా రేపు పొద్దున మనం అలా ఉంటామని అంటే గ్యారంటీ లేదు. నేను అన్నానా, ఉదాహరణకు నేను చెప్పేస్తాను ఏదైనా ఒక మాట, నాకు మతి మరుపు ఉంది నిజంగా అన్నాను. నేను అన్నానా మర్చిపోతాను నేను. చాలా సమయాలు జరుగుతూ ఉంటాయి. మీరందరూ కూడా ఈ విషయంలో నన్ను క్షమించండి. మీ అందరికీ ఇలాంటి అనుభవాలు ఉండి ఉంటాయి. కానీ మన దేవుడు అలా కాదు. ఆయనకి ఏం మెమొరీ షార్ట్ లేదు, ఆయనకి మతి మరుపు లేదు, ఏం లేదు. ఆయన విజ్ఞానపరుడు, ఆయన జ్ఞానపరుడు. బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఆయన ఎందే ఉన్నాయని కొలసి 2:3 ఆయన వాగ్దానం చేసినటువంటి మహా గొప్ప దేవుడు. హల్లెలూయా. నీకెంత జ్ఞానం కావాలంటే అంత మస్తు జ్ఞానం ఇచ్చే దేవుడు మన ప్రభు. కనుక ఆయన నీ సమీపాన ఉన్నాడు, నీ దగ్గరకు వచ్చాడు, నిన్ను వెలిగించడానికి వచ్చాడు. నువ్వు ఆ వెలుగులో వెలిగించబడినట్లయితే ఆయన రాజ్యం యొక్క ఆశీర్వాదం అంతా నీ సొత్తు, నీ సొంతం అవుతుంది. హల్లెలూయా. మూడో మాట నక్షత్రము. నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది అన్నటువంటి మాట అక్కడ తెలుపబడింది. నక్షత్రము యాకోబులో ఉదయించును అని. మలాకి గ్రంథం 4:2 మనము ఒక వాక్యం చదువుతాం, తీసి చదువుదాం. యాకోబులో నక్షత్రము ఉదయించునని వేల సంవత్సరాల క్రితము ప్రవచిస్తే, ఇదిగో మలాకి ప్రవక్త కూడా యేసు ప్రభు వారు భూమి మీదకి రాకమునుపు ఈ ప్రవచనం కూడా ఇశ్రాయేలు ప్రజలైన మనందరి కొరకు ప్రవచించబడింది. ఎవరైతే తన యందు భయము భక్తి కలిగి ఉంటారో వారి కొరకు నీతి సూర్యుడు ఆయన ఉదయించాడు అని రాసి ఉంది. హల్లెలూయా. ఈయన రెక్కలు మనందరికీ గొప్ప ఆరోగ్యమట. ఈయన రెక్కలు మనందరికీ గొప్ప ఆరోగ్యము. గనుక ఆరోగ్యం ఉంటే మహాభాగ్యం ఉన్నట్టు లెక్క, అవునా? ఆరోగ్యం ఉంటే మహాభాగ్యం ఉన్నట్టు లెక్క. కనుక మీరందరూ కూడా మీకు ఇచ్చినటువంటి ఆరోగ్యం ఒకటేమో శరీరపరమైనటువంటి ఆరోగ్యము, రెండోది పాపక్షమాపణ పొందినటువంటి ఆత్మీయ స్వస్థత ఆరోగ్యము. హల్లెలూయా.
అదే నిజమైనటువంటి నీలో దేవుడు ఉదయింపజేసినటువంటి వెలుగు. ఆ ఆత్మీయ ప్రక్షాళన గావించబడినటువంటి వెలుగు ద్వారా నువ్వు గొప్ప అభివృద్ధి పొందుతావు. అది దేవుని యొక్క ఉద్దేశం. మొదటిదేమో శరీరపరమైనటువంటి వెలుగు, రెండోది ఆత్మీయపరమైనటువంటి వెలుగు, ఆరోగ్యం. దేవుడు నీకు స్వస్థత అనుగ్రహించాడని ఈ మాట మనకు సెలవిస్తుంది. కనుక నక్షత్ర యాకోబులో ఉదయించింది, కానీ ఈరోజు నీలో కూడా ఆ వెలుగు నిన్ను వెలిగించడానికి వచ్చి నిన్ను వెలిగింపజేశాడు దేవుడు. ఈరోజు వాగ్దానం కూడా అదే కదా, నీవు లోకానికి వెలుగు అన్నది. నువ్వు దేవుని సన్నిధానంలో ఉన్నట్లయితే, ఆయనకు నువ్వు అంటుకట్టబడి ఉన్నట్లయితే, ఆయన వెలుగు ప్రవాహమంతా మనం నింపబడినట్లయితే ఆ చీకట్లో అదెలా వెలుగుగా ఉంటుందో మనం కూడా అంతకంటే దివ్య తేజంతో మనం వెలుగుతూ ఉంటాం. మనం లోకానికి వెలుగుగా ఉన్నామని దేవుడే వాగ్దానం చేశాడు. ఆ వెలుగై ఉన్నటువంటి దేవుని యందు లక్ష్యముంచితే అది నీ హృదయాన్ని మండిస్తూ, నీ ఆత్మను పండిస్తూ, నిన్ను ప్రజ్వాలవంతంగా చేస్తా ఉంది, నిన్ను వికసింపజేస్తా ఉంది. దేవుని యొక్క వెలుగుతో నిన్ను నింపుతుంది. నువ్వు ప్రకాశిస్తూ ఉంటావు, నువ్వు వికసిస్తూ ఉంటావు. దేవుని యొక్క వెలుగు నీ చుట్టూ కూడా ప్రకాశమానమై అది అందరు చూడగలుగుతారు. నువ్విప్పుడే తీర్మానం చేసుకొని, ప్రభువా నువ్వు ఆనాడు వెలుగుగా నేను ఉదయిస్తానని అన్నావు, ఈరోజు నాలో నువ్వు నన్ను వెలిగించడానికి నాలో ఉదయించినందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా అని చెప్పేవాళ్ళుగా మనము ఉండాల్సినటువంటి అక్కరత ఉంది. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనం కూడాను ప్రవచనము నెరవేర్పు మనం చూస్తూ ఉన్నాం. దావీదు వేరు చిగురు ప్రకాశమానమైనటువంటి నక్షత్రము. దైవ వెలుగు ఈ భూమి మీద చీకటి గల అన్ని చోట్ల వెలిగింప చేయటానికి దేవుడు ఉదయించాడు. ఆయన నీలో నాలో ఉదయించడానికి ఇష్టపడ్డాడు. మనమందరం కూడా ఆయన వెలుగును కలిగి ఉన్నాం. ఇంతవరకు ఎవరైనా దేవుని యొక్క రక్షణ వెలుగు కలిగి లేకున్నట్లయితే ఇదే అమూల్యమైనటువంటి అరుదైన అపూర్వమైన ఘడియ. దేవా, నీవు వెలుగుగా ఉన్నావు, నన్ను వెలిగించు, నేను వెలిగించబడటానికి ఇష్టపడుతున్నాను అనుకుంటే నువ్వు దేవుని యొక్క వెలుగుతో వెలిగించబడుతున్నావని నువ్వు నమ్మిక ఉంచుట ద్వారా అనుభవించగలుగుతావు దేవుని యొక్క ఆ వెలుగును. నాలుగో మాట మనం చూసినట్లయితే రాజదండం, అక్కడ ఉన్నటువంటి మాట 17వ వచనంలో. కనుక విశ్వాసంతో, ప్రార్థనతో, మారు మనసుతో ఆ వెలుగు సంబంధుల వలె మనము ప్రభు యొక్క సన్నిధాన వర్తనులై ఉన్నట్లయితే ఈ పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఆ వెలుగుతో కూడుకున్నటువంటి ప్రతి ఆశీర్వాదం, ఇందాక కీర్తనల గ్రంథం 30 అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, ఆ మాదిరి అయినటువంటి ఆశీర్వాదాలు, సమృద్ధి, సంతృప్తి, ఆనందము, జీవపు ఊట, వెలుగు ద్వారా మనం దీవెనలు పొందుకుంటాం. రాజుగా పుట్టినటువంటి రారాజేడి అని అడిగితే ఆయన బిత్తరపోయాడు. ఆయనకు ఆశ్చర్యమే, అరే నేనే రాజు కదా, రాజంటే నా ఇంట్లోనే పుట్టాలి కదా, నా ఇంట్లో పుట్టింది ఈ జ్ఞానులందరూ వచ్చి నన్ను అడుగుతున్నారేంది, ఎక్కడయ్యా రాజు, నా ఇంట్లో పుట్టలేదే, ఎక్కడున్నాడు ఆయన? ఒక్కసారి వాళ్ళ వార్త విని రాజైతే కలవరపడ్డాడు, భయపడ్డాడు. ఆ యొక్క కోట అంతా కూడాను దద్దరిల్లింది.
భయపడ్డారు వాళ్ళు. ఇదేంది ప్రభువా అని వాళ్ళు అనుకున్నారు. అవును, మన ప్రభువు అలాంటి గొప్పవాడు, వెలుగైనటువంటి దేవుడు, తేజోమయుడైన దేవుడు, సమీపంగా ఉన్న దేవుడు, భవిష్యత్ తెలియచేసేటటువంటి దేవుడు, భవిష్యత్ ఇచ్చే దేవుడు, తన రాజ్యాన్ని భూమి మీదకి తీసుకొచ్చిన దేవుడు, తన రాజ్యం యొక్క స్వాస్థ్యమంతా అనుభవింపజేసేటటువంటి దేవుడు ఆయన మనకున్నాడు. తర్వాత మాట ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే నిజముగా రాజదండము, ఇందాక మనము మీకా గ్రంథంలో కూడాను చదువుకున్నాము. ఏమి? ఆయన తన ప్రజలను పాలించడానికి అక్కడ పుడతాడు అని, పరలోక రాజ్య భారం ఆయన మీద మోపబడి ఉన్నది అన్నటువంటి విషయం కూడాను మనం అక్కడ చదువుతాం. తర్వాత ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో పరలోక రాజ్యం అనంతకాలం ఆయన ఏలుతాడు అని రాసి ఉంది. హల్లెలూయా. చెప్పమంటారా, మనమందరం కూడాను ఈ గతించిపోతున్నటువంటి ఈ భూమండలం ఒకరోజు దగ్ధం మాడి మసైపోబోతుంది వాక్య ప్రకారంగా. అలాంటి సమయంలో ఈ గ్రహం నుండి నాశనరహితమైన పరలోక గ్రహానికి నడిపించడానికి యేసయ్య దిగి వచ్చున్నాడు ఆయన. హల్లెలూయా. అగ్నితో కాల్చివేయబడుతుంది అని ఈ గోళం గురించి వ్రాయబడింది. 2 పేతురు 3వ అధ్యాయము 10, 11, 12 వచనాలు. ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును.
ధ్వనితో లయమైపోవును. భూమియు దాని మీదనున్న కృత్యములు.
సంఘమా, దేవుని యొక్క రాకడ యందు ఈ భూగోళం అంతా సర్వనాశనం అయిపోబోతుంది. వంగాబాబా కూడాను ఈ మాటలు చెప్పేస్తున్నాడు, ఆయన అంతమైపోతుంది. బ్రహ్మం గారు ఈ మాటలన్నీ కూడా చెప్పున్నారు. అయితే అంతకు ముందే ఇవన్నీ కూడాను బైబిల్ గ్రంథంలో నిక్షిప్తమై ఉంది. వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నట్టు చాలామందికి తెలియదు. అంతకంటే ముందుగానే ఇవి తెలియచేయబడింది. వేల సంవత్సరాల క్రితం ఇవి రాయబడ్డాయి. కనుక ఒక దినాన ఈ గోళం అంతా కూడాను బూడిదైపోబోతుంది. సో ఈ బూడిదయ్యేటటువంటి ఈ భూలోకం నుండి పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళటానికి, పరలోక రాజ్యానికి ముంగుర్తుగా ఉన్నటువంటి ఆ పరలోక ఆ యెరూషలేం పట్టణమే ఈ భూమి మీద దేవుడు పరలోక రాజ్యాన్ని దింపాడు. అందులో కాలు మోపటానికి ఈ సంఘం అనేటటువంటి ఎంట్రీ మార్గము దేవుడు మనకిచ్చాడు. ఇదే ఆ గవిని యాకోబు అక్కడ దేవుని యొక్క దర్శనం చూసిన తర్వాత పరలోక గవినే గాని ఇది వేరొకటి కాదు, పరలోక మార్గమే, ఇది దేవుని యొక్క మందిరం గాని వేరొకటి కాదు అని అన్నాడు. కనుక ఈ గవిని, ఈ సహవాసం పరలోకానికి రాజమార్గమైనటువంటి ఎంట్రీ ఇది అని వాక్యం మనకు సెలవిస్తుంది. నేనండం కాదు. రాజదండము నాలుగవది నక్షత్రం నడిపిస్తా ఉంది. యేసు ప్రభు వారు ఎక్కడున్నారు అక్కడ నడిపిస్తే ఆ రారాజును జ్ఞానులు కనుగొన్నారు. ఈరోజు నీవు నేను కూడాను అలా కనుగొనున్నాము మన ప్రభువును, మన రక్షకుడైనటువంటి వెలుగై ఉన్నటువంటి దేవుణ్ణి. కనుక ఆయన రాజ్యము అనంతకాలం నిలుచున్నది. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలు. మనమందరం కూడాను రాజదండము క్రింద ఏలుబడి కొరకు దేవుని యొక్క సంఘముగా మనం చేర్చబడ్డాం. అంటే ఆయన మనల్ని పరిపాలించేటటువంటి దేవుడు అని, ఆయన మనల్ని పాలించే దేవుడు, ఆయన మనల్ని మేపేటటువంటి గొర్రెలము అని రాసి 100వ కీర్తన. ఆయన మనల్ని ప్రేమించే దేవుడు, పాలించే దేవుడు, పోషించే దేవుడు, నడిపించే దేవుడు అని. ఓకే, హల్లెలూయా. కాపరి కీర్తన కూడా సేమ్ అదే కీర్తన, అలాంటి కీర్తనే. ఆయన మనల్ని పోషించే దేవుడని మనం అక్కడ చాలామంది రాజులు ఈ భూమి మీదకి వచ్చారు, గతించిపోయారు. యేసు ప్రభు వారు కూడా రారాజుగా వచ్చాడు భూమి మీదకి. ఆయన కూడా చనిపోయి తిరిగి లేచి పరలోకంలో ఉన్నాడు. ఆయన అతి త్వరలో రాబోతున్నాడు. తన యందు రక్షింపబడినటువంటి ప్రతి వారిని కూడాను ఆ రాజ్యంలోకి ఆయన షిఫ్ట్ చేస్తాడు. ఎలన్ మస్క్ గారు అన్నట్లుగా మనకి భూమి ఖతమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి, మనం వేరే గ్రహం చూసుకోవాల్సింది. మొన్న ఈ మధ్యన స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఎంత డబ్బులు ఉండాలండి ఆయనతో మనం ఇంకో గ్రహానికి వెళ్ళాలంటే కోట్లు ఆయన తీసుకుంటాడు. ఆయన అంత డబ్బులు మన దగ్గర ఉన్నాయా? పైసా తీసుకోకుండా మన ప్రభు వేరే గ్రహానికి నడిపించడానికి సిద్ధహస్తుడుగా ఈ భూమి దిగి దిగి వచ్చి ఉన్నాడు. ఎలన్ మస్క్ తీసుకువెళ్తున్నటువంటి ఆ స్పేస్ కూడాను ఏమైనా అయిపోవచ్చు, కానీ మన ప్రభు యొక్క స్పేస్ ఎన్నటికీ నాశనరహితమైనది, యుగ యుగాలు ఉండేటటువంటి పరలోక రాజ్యము అని తెలుపబడి ఆయన నీ కొరకు ఆశ్చర్య కార్యములు చేస్తాడు, నీకు మంచి మంచి ఆలోచనలు ఇస్తాడు. ఆయన బలవంతుడైన దేవుడు నీకు బలాన్ని చేకూరుస్తాడు. అంతేకాకుండా ఆయన నిత్యం ఉండేలాగున నిన్ను కూడా నిత్యం ఉండే ఆశీర్వాదాన్ని ఇస్తాడు ఆయన. అంతేకాకుండా నీవు జీవించినంత కాలం నీకు శాంతి, సమాధానం, సంతోషం అనుగ్రహిస్తాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి వారికి మితిలేని క్షేమాభివృద్ధి ఆయన ఇస్తాడు. ఎలా ప్రభువా నా యొక్క సేవ జీవితాన్ని కొనసాగించాలంటే దేవుడు వెంటనే బేటా మే హూనా ఆప్ చలియేనా అని అంటాడు ఆయన. పాదాలు వణుకుతాయి మరి, చాలా నాకు హృదయం అంతా తల్లడిల్లుద్ది. నేనున్నాను నడువు అని అంటాడు ఆయన. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. గనుక మీరు కూడాను ఆయన రాజ్యంలో ఉన్నారు కనుక మీకు కూడాను ఎలాంటి వాటికి ధోకా లేకుండా మీరు చాలా సమృద్ధిగా, సస్యశ్యామలంగా, శాంతి, సమాధాన, సంతోషంతో ముందుకు నడిచిపోవాలంటే, మనం నిర్భయులుగా జీవించాలంటే ఆయన రాజ్యంలో మీరు ఉన్నారు కనుక మీ దృష్టి అంతా ఎప్పుడు కూడాను ఆయన వైపే ఉంచాలి. నువ్వే పని చేసుకున్నా, నువ్వు తిన్నా, లేచినా, పడుకున్నా, ఏం పని చేసినా ఆయన రాజ్యంలో స్వాస్థ్యం అంతా నీదే కనుక ఆయనపై నువ్వు దృష్టి కేంద్రీకరించినట్లయితే యాకోబులో నక్షత్రం ఉదయించింది, అందరి జీవితాలను వెలుగుమయం చేసింది. నిన్ను చేయడా, నిన్ను అనేకులకు మార్గదర్శకంగా నిల్చోబెట్టడా, నీకు అనేకులకు వెలుగుమయమైనటువంటి ఒక ఉన్నత స్థానాన్ని నీకు దేవుడు దయచేయడా, దయచేసి ఉన్నాడు.